Dear viewers, today I just want to share the greatness of our God's word. Uh, ఈరోజు నేను దేవుడి వాక్యం యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఐదో వచనము. అందువలన నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహంని గూర్చి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణము, వస్త్రం కంటే దే దేహమును గొప్పవి కావా? ఈ వాక్యంలో చూసినట్లయితే మనము ఈ లోకానుసారంగా ఏం తింటామో, ఏం తాగుతామో, ఏం ధరించుకుంటామో, ఎలాగ జీవిస్తామనేది ఆలోచిస్తాం. కానీ ఈ వాక్యం ఏం చెప్తుందంటే, ఆహారం కంటే దేవుడిచ్చిన ప్రాణము, మరి వస్త్రము కంటే, బట్టల కన్నా దేవుడిచ్చిన దేహం గొప్పవి కావా అని దేవుడు అడుగుతున్నాడు. Matthew sixth chapter twenty fifth verse. Therefore I say unto you, take no thought for your life, what you shall eat or what you shall drink, nor yet for your body, what shall uh, put on. Is not the life more than meat, and the body than remnant remained? Uh, in this verse, we see that we think what we eat, what we drink, what we wear, where we go is important. But this verse says that uh, our life is more important than the meat, the food we eat, and the, our body is more important than the clothes that we wear. అనేది మన జీవితంలో అంటే దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించి.